హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి మేము మా ఊళ్ళో అరిసెలు ఎలా వండామో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో మనం ఇంట్లో గ్యాస్ మీద చిన్న చిన్న పిండి వంటలు చేసుకుంటాము, బట్ ఊర్లో ఇలా బయట కట్టెల పొయ్యి మీద పెట్టి పప్పలు వండుతారు కదా, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. సో అరిసెలు చేయడానికైతే బియ్యాన్ని ఇరవై నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. కేజీ బెల్లానికి ఆరు సార్ల వరకు బియ్యం, అంటే ఆరు డబ్బాలు బియ్యం వేసి నానబెట్టుకుని తర్వాత ఈ విధంగా మిల్లులో అయితే పిండి పట్టించేసుకోవాలన్నమాట. మేము చిన్నప్పుడైతే రోకలతో దంచేవాళ్ళు అనమాట. దంచిన దాంతో చేస్తే బాగా వస్తాయని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు అంత ఓపిక ఎవరికి ఉండట్లేదు కాబట్టి కంపల్సరీ ఇంకా మిల్లులోనే ఆడించాల్సి వస్తుందన్నమాట. సో మరపట్టించేసిన ఈ పిండిని ఇంకా మనం కంపల్సరీ జల్లించుకోవాలన్నమాట, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది పిండి. సో మా నాన్నమ్మ అయితే ఒక పక్కన జల్లిచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి బెల్లం అనమాట, రెండు కేజీలు, ఇది బుట్ట బెల్లము. సో ఇంకా ఈ బెల్లాన్ని అయితే చక్కగా దంచేసుకొని ఏ దేంట్లో అయితే పాకం పెట్టుకుంటామో అందులోకి అయితే చేసేసుకోవాలన్నమాట. ఇవి బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం కాకుండా మామూలుగా ఊళ్ళో పొలంలో పండుతాయి కదా ఆ బియ్యము. సో అందుకని పిండి కొంచెం కలరు చేంజ్గా ఉందన్నమాట. రేషన్ బియ్యం అయితే ఇంకా బాగా తెల్లగా ఉంటుంది. మేమైతే ఇక్కడ రెండు కేజీలకి చేస్తున్నాం కాబట్టి రెండు కేజీల బెల్లాన్ని చక్కగా దంచేసుకుని పాకం పట్టుకునే గిన్నె ఉంటుందన్నమాట. సో అందులో అయితే ఈ బెల్లాన్ని వేసేసుకుని కేజీ బెల్లానికి ఒక పావు గ్లాస్ వరకు వాటర్ అనమాట. రెండు కేజీల బెల్లానికి రెండు పావు గ్లాసులు అంటే అర లీటర్ నీళ్ళు పోసేసి పొయ్యి వెలిగించేసి చక్కగా పొయ్యి మీద అయితే పెట్టేసాము. ఇవి బెల్లము వాటర్తో కలిపి చక్కగా మెల్ట్ అయిపోవాలన్నమాట. సో ఇంత చేయాలంటే కంపల్సరీ కట్టెల పొయ్యి మీద చేసుకుంటేనే చాలా త్వరగా అవుతుంది. అలాగే పప్పులు బా బాగా ఉడుకుతాయి అన్నమాట. మేము ఊర్లో అయితే పప్పులనే అంటాము. సో ఇంకా పాకము అది కరిగిందనమాట. బెల్లం వాటర్ కరిగిన తర్వాత ఈ విధంగా అయితే వడగట్టేసుకోవాలి, ఎందుకంటే బెల్లంలో గడ్డి పరకలు ఇసుక అవన్నీ ఉంటాయి కదా. సో ఇలా వడగట్టేసుకున్న తర్వాత ఆ గిన్నెనే మళ్ళీ ఒకసారి వాటర్తో కడిగేసుకొని ఈ కరగపెట్టుకున్న బెల్లం వాటర్ని అందులో వేసేసి పాకం వచ్చే వరకు ఉడకపెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు కాస్త ఉడికిన తర్వాత నుంచి ఇంకా పాకం చెక్ చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడైతే ఒకసారి వేసి చూస్తుంది మా అమ్మ. ఇక్కడ వచ్చేసి పాకం అయితే రాలేదు, ఇది వచ్చేసి గవ్వల పాకానికి యూజ్ అయ్యిద్ది, ఇంకా రావాలి పాకము. సో ఇంక వీళ్ళు కబుర్లు ఆడుకుంటా కా పాకం అయితే చూస్తున్నారనమాట. సో ఇంకా రాలేదు కాబట్టి మళ్ళీ అందులోనే వేసేసి పాకం వచ్చే వరకు అయితే వెయిట్ చేయాలి.
పాకం వచ్చే ముందైతే మనకి ఎంత కావాలంటే అంత నెయ్యి వేసుకోవచ్చు అనమాట. అరిసెలు బాగా రుచిగా ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి మేము ఒక అర గ్లాస్ వరకు నెయ్యిని అయితే వేస్తున్నాము. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి తిప్పేసుకొని ఇప్పుడు పాకం
పొయ్యి
మా అరిసెలు వచ్చేసి కరకరలాడతాయి అనమాట. సో అందుకోసం అయితే పాకం ఇలా గట్టిగా వచ్చి ప్లేట్కి వేసి కొడితే టాంగ్ టాంగ్ అని సౌండ్ అయితే రావాలన్నమాట. అప్పుడే అరిసెలు కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు మా అత్త కొట్టి చూపిస్తుంది చూడండి, సౌండ్ బాగా వస్తుంది.
కొట్టి చూపి.
ఇది కరెక్ట్ అయిన పాకం అనమాట.
నాకు తీయలేదా మీ అమ్మ కొట్టేప్పుడు చాలు.
ఓకే.
ఇలా పాకం చెక్ చేసుకున్న తర్వాత ముందుగా జల్లించుకున్న బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా తిప్పుకుంటూ ఉండాలన్నమాట.
పొయ్యి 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 మీద ఉండగా నాలుగు గుప్పులు పోస్తే పిండి పోతుంది.
ఒకళ్ళు పిండి పోస్తూ ఉంటే ఒకళ్ళు తిప్పుతూ ఉండాలి గట్టిగా. ఇంకా అరిసెలు చేయడానికి కరెక్ట్గా కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని పోసుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువ గట్టిగా అయినా అరిసె చేయడానికి సాగదనమాట. మరీ పలుచగా ఉంటే మాత్రం పొంగినట్టు అయిపోయి బెజ్జాలు వచ్చేస్తాయి అరిసెలకి.
రెండు గుప్పులు పోసి పట్టుకో.
కరెక్ట్ కన్సిస్టెన్సీ చూసుకొని కలుపుకోవాలి. సో ఇంకా వీళ్ళు పిండి కలిపేలోపు నేను ఇక్కడ వచ్చేసి అరిసెలకి వత్తడానికి పైన అంటించడానికి నువ్వులు ఉంటాయి కదా.
పట్టుకో నేను.
సో చాలామంది అరిసెలు లోపల అంటే పాకంలో వేసేస్తూ ఉంటారు నువ్వులు. మేమైతే ఏం చేస్తామంటే పైన అద్దుతాం అనమాట. ఇలా అద్దినప్పుడు ఏమవుతుందంటే అరిసెల పైన నువ్వులు రాలిపోతాయి. అలా రాలిపోకుండా ఉండడానికి ఇది టిప్ అనమాట. నువ్వుల్లో మజ్జిగ వేసేసి అందులో ఆ అరిసెలు చేసేటప్పుడు అంటించుకుంటే నువ్వుల్ని నూనెలో వేసినా సరే అరిసెల నుంచి నువ్వులు విడిపోకుండా చక్కగా అందంగా కనిపిస్తుంది అనమాట అరిసె. సో ఇక్కడ నువ్వులు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా అత్త అమ్మ ఇంకా కలిసి పిండి అయితే రెడీ చేస్తారనమాట. దీన్ని సలిమిడి అంటాము. సో సలిమిడి అయితే రెడీ అయిపోయింది అరిసెలు చేయడానికి. సో దీన్ని చిన్న చిన్న బాల్స్లో ఒత్తుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి అరిసెలు చేయడానికి ఇంపార్టెంట్ కంపల్సరీ ఉండావి ఉండాలన్నమాట. వీటిని అరిసెలు వత్తే పీటలు అంటారు. ఇవి మాకైతే లేవన్నమాట. మా పక్కన ఆంటీ వాళ్ళ దగ్గర తీసుకుని అయితే తెచ్చాము. సో వీటికి కింద మూడు బెజ్జాలు ఉంటాయి. అరిసె తీసింది తీసినట్టుగా అందులో వేసి దాన్ని వత్తాలన్నమాట. సో ఇంకా ఇక్కడ మా నానమ్మ చేసిస్తూ ఉంటే బాల్స్ అమ్మ అయితే ఒత్తేసి అరిసెల్ని నూనెలో వేస్తుంది. వేసినప్పుడైతే బూరెలాగా పొంగుతుంది. తర్వాత మంచిగా కలర్ వచ్చిన తర్వాత దాన్ని తీసుకుని ఆ పీటల మీద వేసుకుని ఒత్తుకోవాలన్నమాట. ఒత్తుకుంటే చక్కగా కరకరలాడే అరిసెలు అయితే రెడీ అయిపోతాయి. ఇంకా ఈ పీటల మీద అరిసెలు ఒత్తే డ్యూటీ అయితే నేను తీసుకున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే నువ్వులతో చక్కగా డెకరేటివ్గా కరకరలాడే అరిసెలు అయితే రెడీ అయిపోయినాయి. మేమైతే ఊర్లో ఇలా చేసుకుంటాము.
ఈ కలర్లో తీసేనా? ఈ కలర్లో ఈ కలర్.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much.